హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీషోలో డ్రెస్సులు తీసుకున్నానండి. చిన్నపిల్లలకి మంత్స్ బేబీ నుంచి పెద్ద పిల్లల వరకు ఉన్నాయి. నేను చిన్నపిల్లలకి తీసుకున్నానండి. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. గంటల గంటల లైన్లో ఉండి ఆ షాపుల్లో ఆ బిల్డింగుల దగ్గర అది ఉండి ఇలా ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా ఈజీ అయిపోయిందండి ఇప్పుడు. నేనైతే నాలుగు డ్రెస్సులు తీసుకున్నాను చిన్నపిల్లలకే అనమాట. మా మంత్స్ నుంచి వన్ ఇయర్ బేబీ వరకు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అలానే ప్రైస్ కూడా చెప్తాను. కావాలంటే లింక్ పెడతానండి. చాలా బాగున్నాయి, చూసుకోండి. ఇది వన్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. ఎంత బాగుందో చూడండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే, అంటే ఫోన్పే చేస్తే ఇంకా తగ్గుతుందనమాట. వన్ థర్టీ ఫైవ్ అలా ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేసేసరికి వన్ ఫిఫ్టీన్కే వచ్చింది. ఇవే షాపుల్లో ఐదేసి వందలు ఆరేసి వందలు అండి. కానీ క్లాత్ కూడా బాగుంది. చిన్నపిల్లలకి అంతకన్నా ఎక్కువ రేట్ పెట్టినా మనం నాలుగైదు సార్లు వేసేసరికి పాడైపోతాయి ఆ బట్టలు అనేవి, వాళ్ళకి ఎంత బాగా ఇచ్చేసినా. అందుకే మంత్స్ బేబీస్కి మాత్రం ఇలా సాఫ్ట్గా ఉండేవి తక్కువ రేటువి తీసుకోవడం బెస్ట్ అండి. మళ్ళీ అవి అవి ఎక్కువ సార్లు వేసి అయి అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తవి తీసుకోవడమే మంచిదనమాట. ఎక్కువ వేలు వేలు పెట్టి వేసినా రెండు మూడు సార్లు కన్నా ఎక్కువ వేయమన్నమాట, వాళ్ళు పొడవైపోతారు కదా. ఇది కూడా చూడండి, ఈ రెండు కలిపి నూట నలభై రూపాయలండి. నూట యాభై ఆరు ఉంది లింక్. ఫోన్పే చేస్తే క్యాష్ అయితే నూట యాభై ఆరు అనమాట. ఇదైతే ఫోన్పే చేస్తే నూట నలభైకి వచ్చిందండి. అంటే సెవెంటీ రూపీస్ పడింది. చాలా సాఫ్ట్గా ఉంది, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ప్యాంట్ కూడా మా ఫుల్లే వచ్చిందండి. చాలా బాగుంది. ఇదైతే ఇది కూడా ప్యాంటు ఫుల్ వచ్చిందండి. ఈ ఫుల్ హ్యాండ్సే వచ్చాయి. మొత్తం డెబ్బై ఐదు రూపాయలు అనమాట. ఇది డెబ్బై తొమ్మిది, డెబ్బై ఐదు కదా, డెబ్బై తొమ్మిది. ఇది కూడా కలరు రెడ్ బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. బనియన్ క్లాత్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగున్నాయి. చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలకి టూ త్రీ మంత్స్ వరకు ఇలాంటివి భలే ఉంటాయండి. ఫుల్ బాడీ మొత్తం కవర్ అవుతుంది. చక్కగా ఎక్కడికైనా హాస్పిటల్కి అది తీసుకెళ్ళినప్పుడు ఇవి వేస్తే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు వాళ్ళు. చాలా స్మూత్గా ఉంది, తప్పకుండా తీసుకోండి చిన్నపిల్లలు ఉంటే మాత్రం. ఇంకొకటి ఇది కూడా వన్ ఫిఫ్టీ అండి. ఇది ఇది కూడా మనం ఏదైనా ఫంక్షన్స్కి అది వెళ్ళినప్పుడు వేయొచ్చండి చిన్నపిల్లలకి, మంత్స్ బేబీకి. ఎందుకంటే స్మూత్గా ఉంది క్లాత్, అలానే మంచి లుక్ వచ్చిందండి.
ఓవర్ కోట్లా వచ్చింది కానీ చాలా కంఫర్ట్గా ఉంది. పిల్లలకి స్మూత్గా ఉంది, అస్సలు రఫ్ అంటే లేదు. క్లాత్ అయితే చాలా బాగుంది. చూడండి, చూడడానికి ఎంత బాగుంది. లోపల ఒక షర్ట్ వచ్చి పైన ఒక కోట్ వచ్చినట్టుగా ఉంది కదా. ప్యాంట్ కూడా చాలా బాగుందనమాట. భలే కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలాంటివి వేసుకుంటే. రీజనబుల్గా ఉందండి రేట్ అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలకి అయితే మాత్రం చాలా బాగున్నాయి బట్టలు. పెద్దవాళ్ళకి క్వాలిటీ అవి నచ్చకపోయినా చిన్నపిల్లలకి చాలా బాగున్నాయి. మీషోలో తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే లింక్ పెడతాను, కామెంట్ చేయండి. పిల్లలకి ఎగ్జామ్స్ వల్ల వీడియోస్ పెట్టడం అవ్వట్లేదండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఉంటానండి. Thank you, bye, take care. నచ్చేయండి డ్రెస్సులు.